దుఃఖించసాగారు. ఆనందానికి మూలమై ఆనంద విగ్రహమైన సాయి, మీరు భక్తులను
ఎక్కడ పోతాను ప్రతి ఒక్క పోతాను.
మరి నేను బ్రష్ చేద్దాం మరి.
ఉద్ధరించడానికి శరీరాన్ని ధరించి ఆ కార్యాన్ని సాధించగానే షిరిడీ గ్రామంలో విదేహముక్తిని
అసలు
నేను పెట్టు.
పొందారు. మీరు ఎప్పుడు దయతో అలసట లేకుండా
మరి ఎలా?
ఎప్పుడన్నా ఒకసారే కాదు, తన తినదు కానీ
బుద్ధి భ్రంశమైన మాకు అహర్నిశలు హితోపదేశం చేసేవారు. బోర్లించిన కుండపైన పోసిన నీరు వలె ఆ ఉపదేశాలు పైపైనే కొట్టుకొని పోయాయి. కానీ ఒక్క బొట్టు అయినా మా వంట పట్టలేదు. ఎవరైనా ఊరికే దూషించినా నాకు బాధ కలుగుతుంది అని మీరు పదే పదే చెప్పినా మేము వినలేదు. ఇటువంటి అపరాధాలను ఎన్నో చేశాం. మీ హితోపదేశాలను వినక ఆజ్ఞాభంగం చేసిన పాపానికి ఈ విధంగా శిక్ష విధించారా బాబా? మాపై విసుగుబుట్టి మా కనుమరుగై తెర వెనుకకు వెళ్ళిపోయారా? కాలుడు ఎంతటి దెబ్బ కొట్టాడు? మాపై అలిగి పూర్వపు ప్రేమనంతా మర్చిపోయారా? లేదా మాతోటి రుణానుబంధం ఇవాల్టితో తీరిపోయిందా? మీ వాత్సల్యపు స్తన్యధార ఎండిపోయిందా? మేము గురుద్రోహులమయ్యాం. భక్తులు అనేక రకాలుగా ఉంటారు. జ్ఞానులు, అభిమానులు, భావార్థులు, తార్కికులు. బాబా వారిని అందరినీ ఆత్మస్వరూపం వలె చూచేవారు. ఎక్కువ తక్కువ అన్న భేదభావం వారు ఎరుగరు. అయినా మనం ఆ విధంగా తలుచుకుని మన కర్తవ్యాన్ని మర్చిపోయి వృధాగా పరమార్థాన్ని పోగొట్టుకున్నాం. మన బాధ్యత.